హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే జంగారెడ్డిగూడెం వచ్చానండి. ఈ జంగారెడ్డిగూడెం వీడియో మీ ముందు తీసుకురావాలని ఈరోజు ఇక్కడ వీడియో తీస్తున్నానండి. చూడండి, నా వెనకాల ఉన్నది మాత్రం జంగారెడ్డిగూడెం ఐమాక్స్ థియేటర్ అండి. ఇది చూసారు కదండి, I love Jangareddygudem అని ఉంది. ఇది జంగారెడ్డిగూడెం ఐమాక్స్ థియేటర్ అండి. ఇది లోపలికైతే ప్రస్తుతానికి ఎలా లేదండి, అందుకే బయట నుండే తీస్తున్నాను వీడియో. అలా జంగారెడ్డిగూడెం తర్వాత ఇతర ప్రదేశాలను కూడా చూపిస్తానండి ఇవాళ. చూడండి, వీడియో లాస్ట్ వరకు చూడండి, చాలా బాగుంటుంది వీడియో. ఇప్పుడు మీరు చూస్తున్న జంగారెడ్డిగూడెం కూరగా కూరగాయల మార్కెట్ అండి. ఇక్కడ కూరగాయలు కాక మాంసాలు, చేపలు అన్నీ దొరుకుతాయి. ఇప్పుడు మీరు చూసుకోవచ్చు. ఇదంతా మార్కెటేనండి. అయితే ఇవాళ సోమవారం అంత బిజీగా ఉండదంట, ఖాళీగానే ఉంది కొంచెం. మార్నింగ్ అయితే అయిపోయి ఉంటుందండి, కొంచెం నేను లేట్గా వచ్చాను, అందువల్ల క్రౌడ్ అయితే లేకుండా ఉంది ఇక్కడ. ఇది కూడా మార్కెటేనండి. జంగారెడ్డిగూడెం బస్ స్టాప్ అండి ఇది.
డిపో అండి ఇదైతే. ఇది మొత్తం జంగారెడ్డిగూడెం బస్ స్టాండేనండి. నేను దారి పక్కన వస్తుంటే బంతి తోటనైతే చూశానండి, చాలా అందంగా ఉందని వీడియో తీసి పెడుతున్నాను. ఇది కొంగరగూడెం జలాశయం అండి. శ్రీ కర కరాటం కృష్ణమూర్తి గారి ఎర్రకాలువ జలాశయం ఇది. చూసుకోవచ్చు మీరు. దీని నుండి వాటర్ మొత్తం ఇదిగోండి ఇలా వస్తుంది కాలువ. ఈ కాలువ మొత్తం ఇటు సైడ్ ఇలా వెళ్ళద్దండి. ఇదిగోండి ఇలా ఉంటుందండి కాలువ. ఈ కాలువ ఎదరికెళ్ళేసరికి ఒక పక్కన నిడదవోలికి ఇంకో పక్కన భీమవరానికి చెల్లద్దండి. ఇది చాలా పెద్ద కాలువ అండి ఇదైతే. ఇటు పక్క చూసాం కదండి, ఇప్పుడు అవతల పక్క చూద్దాం వెళ్ళి. ఇదిగోండి ఇప్పుడు మన కింద నుండి చూసుకున్న ప్రాజెక్ట్ ఇదేనండి. ఇదిగోండి ఇలాగ ఉంటుందండి అవతల పక్కన, పెద్ద సముద్రం లాగా ఉంటుంది. ఇంకా వర్షాకాలం స్టార్ట్ స్టార్ట్ అవ్వకముందు వాటర్ లాగా ఉందండి. వాటర్ స్టా వర్షాకాలం స్టార్ట్ అయ్యాక ఇంకా బీభత్సంగా ఉంటుందండి వాటర్, పైదాకా వచ్చేస్తుంది. ఇలాగ ఉంటాయండి లాకులు అయితే.
వాటర్ చూసారండి ఎలాగుందో, కనుచూపు మేరలో మొత్తం వాటరేనండి. చాలా ఊరిని ఆనుకుని ఉంటుందండి ఇది. ఒక పక్కన తాడువాయికి, ఒక పక్కన పొలంపాలానికి, అలా ప్రతి ఊరిని చాలా దూరం అండి. సముద్రంలాగా ఉంటుందండి ఇది ప్రాజెక్ట్ మాత్రం. ఎండగా ఉండటం వల్ల దూర ప్రాంతాలు అయితే మనకు కనపడతలేదు. చాలా ఎదురుగుండా కొండలు అయితే ఉన్నాయి. ఎండగా ఉండి మబ్బుగా ఉందండి దూరంగా, అందుకే కనపడట్లేదు. ఇప్పుడు మనం ఇటు చూసేది ఇది కాలువ. జంగారెడ్డిగూడెం నుండి ఏలూరు వెళ్ళే దారిలో మనకు కనిపిస్తుందండి. మళ్ళీ మీకు అక్కడ చూపిస్తాను నేను. మధ్య ఆంజనేయ స్వామి గుడిని పక్కన ఆనుకుని వెళ్తూ ఉంటుంది, అది కూడా మీకు చూపిస్తాను నేను. ఇది నిడదవోలు వెళ్తుంది అంటారండి. నిడదవోలు టు నిడదవోలు నుండి భీమవరం కూడా చెల్లద్దంట ఒక ఒక పాయ అయితే, అది కూడా ఎదురు చూద్దామండి. చూడండి అప్పుడు మొత్తం ఫుల్గా వాటర్ ఏదో సముద్రం అలలో వచ్చినట్టు వస్తున్నాయండి. ఇప్పుడున్న గాలికి, గాలి అయితే బాగా వేస్తుంది, దానివల్ల సముద్రం అలలో ఒడ్డుకొచ్చినట్టు సౌండ్ చేస్తూ వస్తున్నాయండి. అయ్యండి సముద్రం అలలు వచ్చినట్టు వస్తున్నాయండి గాలికి. గాలి అయితే విపరీతంగా విపరీతంగా వేస్తుంది. ఒకప్పుడండి ఇది టూరిస్ట్ ప్లేస్ లాగా ఉండేదండి. ఇక్కడికి వచ్చి చాలామంది తర్వాత ఇందులో కూడా బోట్లు వేసుకుని తిప్పేవాళ్ళండి. అయితే ఉండేందుకు ఇక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయని ఇప్పుడు అది కూడా తీసారండి. పైగా జనాల తాకిడి కూడా తగ్గింది. ఇక్కడ కూడా టూరిస్ట్ వచ్చినందుకు ఇక్కడ రూములు కూడా ఉన్నాయండి. అయితే ఎవరో రాక శిథిలమైపోతున్నాయి అవి కూడా.
ఎదరైతే ఉన్నాయండి. దీన్ని కొంగారగూడెం అయితే అంటారండి. కొంగారగూడెం ప్లేస్లో ఉందండి ఇది ప్రాజెక్ట్ అయితే. ఇందాక చెప్పాను కదండి, ఆ ప్రాజెక్ట్ చూడడానికి వచ్చే టూరిస్టులు ఉండే ప్లేస్ అండి ఇది. ఇలా గదులు గదులు చక్కగా క్వార్టర్స్ లాగా ఉండేవి. అయితే ఎవరు రాక ఇలాగ నిరుపయోగంగా ఉన్నాయండి అయితే ఇలాగా. ఇది మన చక్క ఇలాగట చాలా బాగుండే బిల్డింగ్లు అయితే. ఎవరు రాక ఇలా ఉండిపోయినాయి ఇంకా. ఇప్పుడు మనం చూసిన ప్రాజెక్ట్ పేరు అయితే శ్రీ కరాటం కృష్ణమూర్తి ఎర్రకాలువ జలాశయం అండి. ఇటేనండి ఆ దారి. ఎండ అయితే మామూలుగా లేదు కదండి. మరి నేను వస్తున్న దారిలో అయితే చలివేంద్రం కనపడింది. ఇక మంచినీళ్ళు తాగుదామని ఆగాను. ఎండ అయితే మామూలుగా లేదండి. చాలా దూరం వచ్చా వీడియో తీద్దామని. జంగారెడ్డిగూడెం టు ఏలూరు వెళ్ళే దారిలో చాలా దూరం వచ్చానండి. ఎండ అయితే తిరగదీసేస్తుంది. ఇక మంచినీళ్ళు తాగుదామని ఇక్కడ ఆగాను. ఈ పక్కనే గురవాయగూడు మద్దాంజనేయ స్వామి గుడి ఉందండి, అది కూడా చూపిస్తాను మీకు ఇప్పుడు. గురవాయగూడు మద్దాంజనేయ స్వామి గుడి అండి ఇదైతే. మద్దాంజనేయ స్వామి గుడి అంటారు కదండి, అదేనండి ఇది గురవాయగూడు. జంగారెడ్డిగూడెం వెళ్తున్నా దారి పక్కనే ఉంది, చూసుకోవచ్చు మీరు. నేనైతే లోపలికి వెళ్ళలేదండి, రోడ్డు దారి పక్కనే నుండి తీసాను. ఎదర నుండి ఉంటుందండి ఆ గుడికి దారి అయితే. ఇదిగోండి అదండి దారి, ఎదర నుండి ఉంటుంది. రోడ్డు పక్కనే ఉంటుందండి గుడి అయితే. అయితే గుడి దగ్గర దిగి కొంచెం లోపలికి నడవాలి. ఈరోజు సోమవారం కాబట్టి పెద్ద జనమేం కనపడతలేదు గుడి దగ్గర. అదే మంగళవారం అయితే జనం కనపడేవాడు. ఇంతకుముందు వీడియో స్టార్టింగ్లో చెప్పాను కదండి, ప్రాజెక్ట్ ఒకటి చూపించాను. అది ఇదేనండి వచ్చేది, ఇటే నుండి వాటర్ వచ్చేది. మెయిన్ రోడ్డు పక్కన ఉండేనండి ఇది వెళ్ళేది. నేను మద్దాంజనేయ స్వామి గుడి పక్కనే ఉన్నానండి, అటేనండి కాలువ వచ్చేది, మీరు చూసుకోవచ్చు.
ఇటువైపు కూడానండి ఇది కాలువ అయితే చూసుకుందాం. గుడి అదిగోండి, మధ్యాహ్నం స్వామి గుడి అయితే అది వంతెనండి, ఇది పెద్ద వంతెన. ఇప్పుడు మనం చూస్తున్నది అయితే కేంద్ర ప్రభుత్వం కొత్తగా వేస్తుంది కదండి, ఖమ్మం నుండి దేవరపల్లి వరకు, అదేనండి గ్రీన్ ఫీల్డ్ హైవే. అదేనండి ఇప్పుడు దాని మీద నేను ఉన్నాను. నేనైతే జంగారెడ్డిగూడెం దగ్గర అయితే ఉన్నానండి. అటు అటు నుండే వెళ్తుంది ఈ రోడ్డు. ఇది మీరు చూడొచ్చండి. అయితే కంప్లీట్ అవ్వలేదు ఇంకా, అక్కడ కొంచెం అక్కడ కొంచెం వేస్తున్నారు, ఇంకా టైం పడుతుంది ఒక సంవత్సరం అయితే. నేను వస్తున్న దారిలో అయితే ఈ హైవే అయితే ఉంటుందండి. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను నేను. ఇక్కడైతే అప్పుడే ఊరి పేర్లు బోర్డులు పెట్టేశారండి. రాజమండ్రి అరవై ఆరు కిలోమీటర్లు, కాకినాడ నూట ముప్పై కిలోమీటర్లు, విశాఖపట్నం రెండు వందల నలభై ఎనిమిది కిలోమీటర్లు అండి ఇక్కడ నుండి అయితే. మీరు చూడొచ్చు. ఇదేనండి green field highway, Suryapet to Devarapalli. ఇంక ఇటైతే వర్క్ జరుగుతుందండి, ఇక్కడైతే వర్క్ జరుగుతుందండి. అటు వస్తున్న రోడ్డు అయితే జంగారెడ్డిగూడెం టు ఏలూరు అండి. అటు మీరు చూస్తున్నారు. మనం ఇప్పుడు అటు అటు నుండే వచ్చామండి. ఇది ఇటైతే దేవరపల్లి వెళ్ళిపోద్ది, ఇటైతే ఖమ్మం అండి ఇటు వెళ్ళేది. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది, ఇంకా కంప్లీట్ అవ్వాలా. ఫ్లైఓవర్లు వేసారు, రోడ్డు పోసేస్తున్నారు, మధ్యలో ఫ్లైఓవర్ దగ్గర రోడ్లు కలుపుతున్నారండి ఫ్లైఓవర్లకి. త్వరలోనే ఇది కూడా కంప్లీట్ అయిపోయి ఇటు కూడా ప్రయాణాలు చేయొచ్చు ఇక మనం.
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఈ వీడియో ఇక్కడితో కంప్లీట్ చేస్తున్నానండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.